తప్పకుండా మీరు ఖచ్చితంగా చెప్తారు. అందరికీ చెప్పండి గోదా కళ్యాణం గురించి. మరియు కుటారే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న
దేవరకొండ దేవస్థానం నిర్మల్
వైద్యుడు. ఆయన పాపం పెంచుకుంటూ ఉన్నాడు అమ్మాయిని.
ఇప్పుడు 30వ తారీఖున జరగబోయే కార్యక్రమం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయము ఎంతో వైభవంగా ముస్తాబవుతుంది.
పెంచుకుంటూ ఉంటే ఈ నీళ్ళు యొక్క నీళ్ళు చూసి, ఒరే ఒరే డాక్టర్ గారి ఇంట్లో ఒక అమ్మాయి వచ్చిందిరా, ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది, ఎవరో ఏమో ఎవరో అని అడిగితే పోయి అడిగాడు, ఎవరయ్యా ఈమె అంటే మా అమ్మాయి అని చెప్పిండు ఆయన.
దానికి భక్తులందరూ మంచిగా సహకరించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, భారీ సంఖ్యలో భక్తులు రావాలని, ముక్కోటి ఏకాదశి కార్యక్రమము నిర్మల్ చరిత్రలో గోవిందనామాలతో నిండిపోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఏంటి నీ సంసారమే లేదు, నీ అమ్మాయి ఎలా అవుతుందిరా? ఆ విషయం చెప్తానంటే ఆ ఇద్దరు విషయం చెప్పారు. చెప్పినాక ఏంటంటే చేసుకుంటాను అడిగాను. పెళ్లి చేసుకుంటావా? ఎవరు నువ్వు, నీ తల్లిదండ్రులు ఏం లేదు, తెలియదు చేసుకో, ఎట్లా కుదురుతుంది అంటే ఆ అమ్మాయి అన్నది, సరే అయితే నువ్వు పెళ్లి చేసుకోవాలి అంతే కదా, చేసుకుంటా, కానీ నాదొక షరతు ఉన్నది.
దీనికి సంబంధించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీకు మళ్ళీ మీడియా ద్వారా తెలియజేస్తాము. మరియు ప్రసాద కార్యక్రమంకు మరియు ధూపదీప నైవేద్య కార్యక్రమములు కూడా చాలా బాగా జరుగుతున్నవి.
ఏమిటి?
దానిలో భాగంగా ఇప్పుడు
1008 మందికి డైలీ అన్నదానం చేయాలి.
మేము కొన్ని అందరినీ కలిసాము.
డైలీ 8 మందిని ప్రతిరోజు మీరు అన్నదానం చేయాలి.
టౌన్ సిఐ గారిని మరియు మున్సిపల్ కమిషనర్ గారిని మరియు వైద్య ఆరోగ్య శాఖ DM&HO గారిని మరి ఎలక్ట్రిసిటీ డిఈ గారిని కలవడం జరిగింది.
అలా చేస్తే నేను పెళ్లి చేసుకుంటానన్నది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి రావాలి?
వాళ్ళు మంచిగా సహకరిస్తారని మాకు చెప్పారు.
ఈ డబ్బుల కోసం ఏం చేయాలి?
ప్రతిదీ కూడా దగ్గరుండి కమిటీ సభ్యులందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాము.
ఇక్కడ సైకియాట్రిస్ట్ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాజ్యంలోని రావాల్సినటువంటి బ్రాహ్మణులు వాటిని డెవలప్ చేసేస్తున్నాడు, భోజనాలు పెట్టేస్తున్నాడు.
మీ సలహా సూచనలు ఇంకా ఏమైనా ఉన్నచో మీరు మాకు తప్పకుండా చెప్పగలరు. ఆదివారం రోజున మేము ఒక సర్వసభ్య సమావేశము ఏర్పాటు చేస్తున్నాము.
ఇలా జరుగుతున్నది. అన్నదానం కోసం వచ్చి అన్నం ఆదాయం రావట్లేదు, ఎందుకు ఈ ఆదాయం రావట్లేదు అని రాముగారు ఒకసారి మంత్రులను అడిగితే, ఏం చేస్తున్నారు స్వామి వాటిని అన్ని పెడుతున్నారు, పూర్వం ఎక్కడికి మంత్రులను గాలిపోయి మమ్మల్ని తీసుకున్నాడు, ఇట్లాంటి పని చేశాయా?
భక్తులతో వాళ్ళ సలహాల్ని కూడా తీసుకోవడానికి మేము ముందుంటాము. మరియు భక్తుల సౌకర్యాలకు సంబంధించిన విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరీక్షించి ప్రతి విషయము ఆలోచించి మేము మీకు తెలియజేస్తాము. మరియు స్వామివారి సేవకు సంబంధించిన కార్యక్రమంలో కమిటీ సభ్యులు మరియు చర్చించి ప్రతి ఒక్క విషయాన్ని మీ ముందట ఉంచి చాలా జాగ్రత్తగా పకడ్బందీగా చర్యలు తీసుకుంటామని మేము మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము.
అవునా? అయితే వాటి డబ్బులు రాబోయాను. డబ్బులు వచ్చిన తర్వాత పెట్టేసిండ్రు, శిరసాలలో చేసిండ్రు, అంతా అయిపోయింది.
ఇంకా 30వ తారీఖు నాడు తర్వాత వచ్చే 1వ తారీఖు నూతన ఆంగ్ల సంవత్సరంలో జరిగే కార్యక్రమాలు కూడా దేవరకొండ దేవస్థానంలో ఉన్నవి.
మళ్ళా స్వామి కనిపిస్తున్నాడు కలలో రాజుగారికి. పోయి ఒకసారి నీళ్లు కనిపిస్తూ ఏం చేసినాడు, ఫలానా కావేరి నదీ తీరంలో
దాన్ని కూడా భక్తులందరూ గమనించగలరు. తర్వాత జరిగే కార్యక్రమము 13వ తారీఖు నాడు జరిగే కార్యక్రమము గోదా రంగనాథుల కళ్యాణము.
ధనవాసులు ఉంటాయి,
అది 6:30 సాయంత్రం మంగళవారం రోజున అది కూడా ఆ కార్యక్రమం కూడా చాలా వైభవంగా చేయాలని కమిటీ సభ్యులందరము నిర్ణయించుకొని మీకందరికీ తర్వాత జరిగే కార్యక్రమాల్ని ఖచ్చితంగా తెలియజేస్తూ మీడియా ద్వారా మీ ముందు ఉంటాము ఎప్పటికి కూడా.
రాజుగారు ఇంట్లో ఉంటాయి. దానికి ఆయన
మీరు మేము పంపించే ప్రతి మెసేజ్ని మీరు దయచేసి వాట్సాప్లో కానీ స్టేటస్లో కానీ భక్తులకు తెలియజేస్తూ మీరు మాకు సహకరించాలని, మీ సలహా సూచనలు ఇంకా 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 మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. జై గోవింద, జై గోవింద.
జై గోవింద, జై గోవింద.